అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇదిగో అందరిలోకి చుక్కల్లో చంద్రుల్లా కనిపిస్తున్నాడు చూసావా, వాడు జయద్రథుడు. శృతస్తే బహుశా నువ్వు విని ఉండొచ్చు, ఆయన బాగా ప్రసిద్ధుళ్లే. ఆయన గారికి 12 సోదరులు ఉన్నారు ఏకంగాను. అంగారకుడు, కుంజరుడు, గుప్తకుడు, శత్రుంజయుడు, సంజయుడు, సుప్రవృద్ధుడు, భయంకరుడు, భ్రమరుడు, రవి, శూరుడు, ప్రతాపుడు, కుహనుడు, ఇలాగా వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకా 6000 రథాల మీద మహారథికులు ఉన్నారు కూడాను. ఇది సంగతి. వీళ్ళందరూ ఆయన ఏం చెబితే అది విని సేవించడానికి కూడా బయలుదేరి వస్తున్నారు అన్నాడప్పటికీ ద్రౌపది వెంటనే ప్రవిముచ్య శాఖాం అని. అంటే ఈ మాట అంతా అయిన తర్వాత కానీ మధ్యలో చెప్పడానికి వీల్లేదు కవి. ఆ కదంబపు చెట్టు కొమ్మ, కడిమి చెట్టు కొమ్మ పట్టుకుని ఒంటరిగా నుంచున్నావు నువ్వెవరు అనగానే ముందర వీడి దగ్గరికి వస్తున్నాడు అని అంటేనే ఆవిడ పాపం సర్దుకుని ఉంటుంది. దానికి తోడు పని కట్టుకుని ఆ ఉన్న భంగిమను జ్ఞాపకం చేస్తే వీడు ఆ మాట నడపడికి ముందర కొమ్మ వదిలేసేసింది. వదిలేసేసి అవీక్ష మందం, ఓసారి వీడిని ఎవడో ఏమిటో చూడాలి, అందుకని అలా చూసి చూడనట్టుగా ఓసారి చూసింది. చూచి కైశికం ఉత్తరీయం సంగృహ్ణతి, ఒకసారి జుట్టు ముడేసుకుంది, ఉత్తరీయం ఒళ్ళంతా కప్పుకుంది. ఇది సహజముగా యోగ్యురాలు పరాయివాడు ఎవడైనా సమీపించబోతూ ఉంటే చేసేటటువంటి పని. అందులో వీడు సౌందర్య ప్రశంస చేయవలసిన పనే ఉంది. అది చేశాడంటేనే వీళ్ళ బుద్ధి ఎలా ఉన్నదో ఆమెకు అర్థమైపోతుంది. అంచేతను వెంటనే కంగారు పడి, నాయనా నువ్వు రాజపుత్రుడవు అనే సంగతి నాకు తెలుస్తోంది, కానీ ఒక రాజపుత్రుడు అయి ఉండి ఒక పరకాంతని ఇలా దగ్గరికి వచ్చి ఇన్ని మాటలు ఇన్ని వివరాలు నువ్వు కనుక్కోవాల్సిన పనే ఉంది. రోడ్డే పోయేవాడు నువ్వు బయలుదేరి పోక, నేను పెరిగిన పెరుగుదల, నేనున్నటువంటి స్థితి ఇతరులతోటి ఇలా స్వేచ్ఛగా మాట్లాడేది కాదు. రాజకాంతలు భాష అలవాటైనటువంటి వాళ్ళు వాళ్ళ సరాసరిగా మాట్లాడరు. అందుకోసమని నేను అలా మాట్లాడవలసినటువంటిది కాదు. అయినా మరి నువ్వు అడిగావు గనక చెప్పవలసింది. ఒక్కదాన్నే ఉన్నాను, అదే ఆవిడ చేసినటువంటి తెలివి తక్కువ. ఏకా దదాని ఉత్తరం, అడిగినప్పుడు చెప్పకపోవడం అది మర్యాద కాదు. ఒంటరిగా ఉన్నాను గనుక నేనే చెప్పక తప్పదు, అందుకని చెబుతున్నాను నీకు అని చెప్పి నన్ను కృష్ణ అని అంటారు. ద్రుపద మహారాజు గారి అమ్మాయిని నేను, పాండవుల భార్యను. యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వాళ్ళందరూ కూడా నా భర్తలు. ఆయన తూర్పు దిక్కుకు వెళ్ళాడు, భీముడు దక్షిణానికి వెళ్ళాడు, అర్జునుడేమో పడమరికి వెళ్ళాడు, నకుల సహదేవులేమో ఉత్తరానికి వెళ్ళారు. మన్యేతు తేషాం రథసత్తమానాం కాలః అభితః ప్రాప్తః ఇహ ఉపయాతం. వాళ్ళు ఇక్కడికి వచ్చే సమయం దగ్గరికి వచ్చేసిందని నేను అనుకుంటున్నాను. ఈ వాటికి రావాలి, వాళ్ళు తిరిగి వస్తూ ఉంటారు. మరి వాళ్ళందరితోటి కూడా చెప్పు, సమ్మానిత యాస్యథ, మీరు పరాయి వాళ్ళు ఏం కాదు, ఆయన ఉన్నాడు అంటే మా ఆడపడుచు మొగుడే జయద్రథుడు, అందువల్ల ఆయన్ని కూడా రమ్మను. మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చి మా పాండవుల ఆతిథ్యము స్వీకరించి సన్మానము స్వీకరించి బయలుదేరి వెడుదురు గాని. అది ఆ మాట అంది ఆవిడ. సమ్మానితాయ అస్యథ తైర్యథేష్టం, వాళ్ళ సన్మానం చేసిన తర్వాత వెడుదురు గాని అని. అది నిజమై ఊరుకుంది. వీళ్ళ వల్ల సన్మానం పొందుతాడు వాడు, అంచేత వీళ్ళు సన్మానం పొంది పెడదామని అనుకోకపోయినా చివరికి సన్మానం మాత్రం తప్పదు. ప్రియాతిథిర్ధర్మసుతో మహాత్మ, మీరు ఆయన వల్ల ఆతిథ్యం పొందకుండా కనుక పెడితే ఆయన బాధపడతాడు. అతిథులు ఎవరైనా వచ్చారంటే ఆయనకి చాలా ఇష్టం, అందువల్ల మీరు ధర్మరాజు గారి ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అని. వీడు తిరిగి వెళ్ళి ఈ మాటలు చెప్పాడు. పనికి మాలిన వాళ్ళతోటి అసలు మాట్లాడడం ఒక తప్పు, మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడడం రెండో తప్పు, ఆ మాటలు ఎక్కువ మాట్లాడడం ఇంకొక తప్పు. ఎందువల్లంటే దానికి సారస్యములు తీసి, ఓహో ఇలా మాట్లాడిందా, మాట్లాడేటప్పుడు మొహం ఎలా ఉంది, అయితే మన ఎందు ఇష్టం ఉందన్నమాట అన్నట్టు వీడు సౌవీరకుడు సరిగ్గా వాడు వేసినటువంటి ప్రశ్న అది. శ్రుత్వా శైబ్యం సవీర్ యదా వాచం యాహరంత్యామస్యాం మే రమతే మనః సీమంతినీనాం ముఖ్యాయాం వినివృత్త కథం భవాను. ఆవిడ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు వీడికి కూడా ఇక్కడికి కూడా కొంచెం వినిపిస్తున్నాయి. ఆ మాట్లాడే సమయంలో ఆమె ఉన్న తీరు అది కూడా వీడికి సంతోషం కలిగిస్తుంది. ఆవిడ మాట్లాడుతూ ఉందంటేనే నా మనస్సు ఇంకా అటు ప్రవరిస్తుంది, నువ్వెలా బయలుదేరి వచ్చావురా అక్కడి నుంచి అన్నాడు. ఎంత అయోగ్యుడో వీడి బుద్ధి ఎటువంటిదో. తాను కాంక్షిస్తున్నాడు, ఆమెను విడిచిపెట్టి నువ్వెలా రాగలిగావు అని మళ్ళీ అంటున్నాడు. అంటే ఇంత పోడు బుద్ధి అన్నమాట వీడి బుద్ధి. సరే, అంతదాకా బాగానే ఉంది. ఈమెను చూసిన తరువాత నాకు అసలు ఆడవాళ్ళందరూ కోతుల్లా కనిపిస్తున్నారు అని ఇంకొక మాట అన్నాడు.
ద్రౌపది మనకు కావలసిన వాళ్లే అందరూ కూడాను అని తన విషయం చెప్పి సైంధవుడు వాళ్ళందరినీ కూడా వచ్చి ధర్మరాజు గారు వచ్చే వేళ అయినది కనుక మీరు ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అని ఆమె చెప్పింది. సరే, వీడు వెళ్లి చెప్పేటప్పటికీ కోటికాశ్యుడు వెళ్లి చెబితే వాళ్ళందరూ కూడా దిగి వచ్చారు. వచ్చిన తరువాత సింహగోష్ఠం రుకోయథ, ఆ రావడం ఎలా ఉందిట అంటే ఈ కోటికాశ్యుడు నక్కలాంటి వాడైతే వీడు తోడేల్లా వచ్చేట. సరిగ్గాను నక్క చేసే పని ఒకలా ఉంటుంది, తోడేలు చేసేటటువంటిది ఒకలా ఉంటుంది. తోడేలు చేసినంత అపకారము నక్క చెయ్యలేదు, ఊరికే కూస్తుంది. మరీ లోకుగా కనిపిస్తే తప్ప నక్క మనిషికి అపకారం చేయలేదు. కానీ తోడేలు అలా కాదు, ఎంత అపకారమైనా అది చెయ్యగలదు. సైంధవుడు అలా చెయ్యబోతున్నాడు. అందుకోసమని వాడు సింహగోష్ఠం వృకోయథ, సింహ నివాసంలోకి వృకం వచ్చినట్లుగా ద్రౌపదిని సమీపించట. సమీపించి కులాసాగా ఉన్నావా, నీ భర్తలు కులాసాగా ఉన్నారా అని మామూలు పలకరింపులు ప్రారంభించాడు. ఆడపడుచు మొగుడే కదా, పెదమామగారు అల్లుడు, పరాయివాడేం కాదు నిజానికి. కొంచెము వికార ధోరణులు కనిపిస్తూ ఉన్నప్పటికీ అది పూర్తిగా కనపడే వరకు మనిషిని అనటానికి వీలు లేదు, బంధుత్వంలో వచ్చేటటువంటి చిక్కు. అందుకోసం ఆవిడ కూడా మామూలుగానే కుశల ప్రశ్నలు వేస్తూ, నువ్వు కులాసాగా ఉన్నావు కదా రాజన్ అని. అంటే ఏమైనా నీ మనస్సులో దుర్బుద్ధి ఉన్న పక్షంలో నీ స్థితి ఏమిటో నువ్వేమిటో కాస్త జ్ఞాపకం తెచ్చుకోవటం అవసరము అని చెప్పిందన్నమాట. రాజా, నీ రాజ్యం కులాసాగా ఉందా, ప్రజలందరూ బాగున్నారా, కోశాగారం బాగుందా, సైన్యం బాగుందా అని చెప్పి కుశల ప్రశ్న చేసిందిట. అంటే ఇతడు ఏ స్థాయిలో ఉండి మాట్లాడదగినటువంటి వాడో, ఏ విషయములను గురించి వీడు ఆలోచించవలసిన వాడో, ఆ స్థాయికి తగినవి తక్కువ విషయములు వీడు ఎలా మాట్లాడకూడదో అది సూచిస్తోందన్నమాట ఆవిడ. ఈ విధంగా ఆవిడ కుశల ప్రశ్న చేసి, జాగ్రత్తగా పరిపాలన చేస్తున్నావా, అనుతిష్టసి ధర్మేణ ఏ చాన్యే విదితాస్త్వయా, ధర్మం ప్రకారము నువ్వు ఎరుగున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా పరిపాలిస్తున్నావు కదా, నువ్వు పరిపాలించవలసిన వాళ్ళని అందరినీ కూడా పరిపాలిస్తున్నావు కదా, అంటే అధర్మ బుద్ధి అనేది నీ బుర్రలోకి రాకూడదు సుమా అని కూడా సూచించిందన్నమాట. సరే, అందరూ కూడా వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. ఇదిగో పాద్యం, ఇదిగో ఆసనం, కాళ్ళు కడుక్కోండి. మన మామూలు ఇంటికి వస్తే ఏమని వాళ్ళం పూర్వం, కాళ్ళు కడుక్కోండి, మంచినీళ్ళు తాగండి, రండి కూర్చోండి అని అంటాం. సరిగ్గా ఇదిగో ఆ రకమైనటువంటి మర్యాదే ఆమె చేసింది. ఇదిగో వస్తారు పాండవులు, మరి నువ్వు ఇంత సైన్యం ఉన్నదేమో అని నువ్వు సందేహించక్కర్లేదు, మేము అరణ్యంలో ఉంటున్నామని. వాళ్ళు వందల కొలది మృగములను వేటాడి తీసుకుని వస్తారు, అందరూ కూడా సుష్ఠుగా భోజనం చేసి విడుదురు గాని మీరు ఉండండి కూర్చోండి అని మాత్రం ఆవిడ చెప్పింది. ఈ జయద్రథుడు ఏమిటి ఎక్కడ కూర్చోమంటావు, ఏం వేసి ఉంటుంది ఆవిడ, ఓ దర్భాసనం వేయించి ఉంటుంది అక్కడ వచ్చినటువంటిది. ఇలాంటి చోట నీ వంటిది ఉండవలసినటువంటిది. సరిగ్గా రావణాసురుడు సుందరకాండలో సీతతోటి ఎలా మాట్లాడతాడో వీడు మాట్లాడేటువంటి మాటలు అలా ఉంటాయి. ఏహి మే రథం ఆరోహ అన్నాడు పైగాను, రా వచ్చిన రథం మీద కూర్చో, సుఖం ఆప్నుహి కేవలం, వీళ్ళని పెళ్ళాడినందువల్ల నీకు కష్టములు తప్ప విడిచి లేవు, నా రథం ఎక్కి నాతోటి వచ్చావంటే కేవలం సుఖం ఆప్నుహి, ఇక నీకు సుఖం తప్ప విడిచి మరొకటి ఉండదు. ఒక్కొక్కటి దురహంకారం ఎలా ఉంటుందంటే మనస్సులో దుర్బుద్ధి అనేది పుట్టకపోవాలి కానీ మనం ఎవరితోటి మాట్లాడుతున్నాము, మనం ఎటువంటి వాళ్ళము, ఆమె ఎటువంటిది, ఎదుటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ఈ మాట మనం అనవచ్చునా అనేది తోచదు ఇంకా అవసర వాళ్లకు వచ్చినటువంటిది. ద్రౌపది ఎటువంటిది, ఆమె గత చరిత్ర ఎటువంటిది, ఆమెను సరాసరి ప్రథమవాక్యంలోనే నువ్వు రథం ఎక్కువ వచ్చి కూర్చో అంటే కూర్చుంటుందా అంటే వీడి మీద వీడికి ఉన్న నమ్మకం అంత గొప్పదన్నమాట. వీడిని చూస్తే ఇంకేం లేదు ఎగేసుకుని వస్తారు జనం అనేటంత దురభిప్రాయం వాడికి, దుర్విశ్వాసం వాడి మీద వాడికి ఉన్నదన్నమాట. ఏహి రథం ఆరోహ, రా రథం మీద కూర్చో. వీళ్ళకి ఐశ్వర్యం పోయింది, ఇక మళ్ళీ వీళ్ళకి వచ్చేటటువంటి అవకాశం లేదు, రాజ్యం పోయింది, గత చేత సహా వాళ్ళ బుర్ర కూడా పనిచేయటం లేదు, అడవిలు పట్టుకుని ఉంటున్నారు, ఇక వాళ్ళనేమనుసరిస్తావు నువ్వు. నైవ ప్రాజ్ఞ గత శ్రీకం, యామాత్రం తెలివైందైనా సొమ్ము లేనటువంటి వాడి మీద ఇంకా ప్రేమ చూపిస్తుందా అంటే వీడు ఆలోచన ఏ రకమైనటువంటిదో మనకి ఇంకొకసారి అర్థమవుతుంది. అంటే ఎందువల్ల భేదవాడైనటువంటి ప్రతి భర్తను ప్రతి భార్య కూడా విడిచిపెట్టేసేసి అంతకంటే కొంచెం ఉన్నటువంటి వాడిని చూసుకోవడం వీడి సిద్ధాంతం అన్నమాట. చూసుకోవాలి, అది వీడు చెప్పేటటువంటి మాట.
నా శ్రియ సంక్షయే వసేత్ యుంజానం అనురంజీత నా శ్రియ సంక్షయే వసేత్. ఉన్నవాణ్ణి అనుసరించి సంతోషించు, పోయినటువంటి వాణ్ణి, సంపద పోయినటువంటి వాణ్ణి పట్టుకుని ఏం పాకులాడతావు అన్నాడు. వీడు చెప్పేటటువంటి మాట ఇది. నిజముగా ద్రౌపదికి కాదు, వినేవాళ్ళకి చదివే వాళ్ళకి మనకే అసహ్యకరమైనటువంటి మాటలు వీడు చెప్పాడే. ఇక ద్రౌపదికి ఎంత అసహ్యం వీడి మీద వేసి ఉంటుందో. హృదయ కంపనం అన్నాడు ముందర. చూస్తే మహాసైన్యం ఉంది, మనిషి చూస్తేనేమో అతికాయుడిలా ఉన్నాడు వీడు. ఇక్కడ ఆడేటటువంటి మాటలేమో ఇంత నికృష్టంగా ఉన్నాయి. ఏమి జరగబోతుంది, ఈ లోపల వాళ్ళు వస్తారా అని గుండె ఒక్కసారి ఆవిడ పుట్టి పెరిగినటువంటి సంస్కారమునకు ఈ మాట వింటేనే ముందర గుండెలో దడ వచ్చిందిట ఆవిడకి. హృదయ కంపనం అన్నాడు, గుండెకి దడ పుట్టిందిట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.